ఈ రోజుల్లో చూడండి, ఎనభై దాటే అంటే వావ్ గ్రేట్ లైఫ్ అంటున్నాం కదా. తొంభై దాటామంటే ఇంకా అక్కర్లేదు, అబ్బా ఇంత లైఫ్ అండి, ఇంత మంచి లైఫా. రీసెంట్గా నేను మా అమ్మమ్మని కలిసినప్పుడు మా అమ్మమ్మతో కొద్ది టైం గడిపాను. మా అమ్మమ్మ గారి వీడియో చూసిన తర్వాత చాలామంది నాకు మెసేజ్లు పెడతాను, ఇంత హెల్తీగా ఉన్నారక్క మీ అమ్మమ్మ, ఇంత యాక్టివ్గా ఉన్నారక్క, ఇంత ఆరోగ్యంగా. ఎస్, దేవుడు ఆమెకి ఇచ్చిన కృప అది. ఈ లోకంలో తొంభై దాటితేనే ఆహా ఓహో అంటున్నామే, ఒక వంద దాటితే పేపర్ ఎక్కిచ్చేస్తున్నారు కదా. ఈ ఈయనకి వంద సంవత్సరాలు దాటాయి, వంద సంవత్సరాలు ఈవిడ దాటి దాటారు, వంద సంవత్సరాల లైఫ్ దేవుడిచ్చారు, గొప్పగా చెప్తాం. కానీ నిత్యత్వంతో పోల్చుకుంటే యుగ యుగాలు ఈ లోకంలో జీవించే జీవితం ముగించగానే that's when the eternity starts. నిత్యత్వంలో ఉంటాం మనం ఆయనతో, నిత్య రాజ్యంలో. అసలు ఆ టైం స్పాన్కి ఇది కంపేర్ చేస్తే నథింగ్ అనమాట. అది ఒక చిటికెలా, అంతకన్నా తక్కువే. అయితే దేవుడిచ్చే స్వాస్థ్యము ఇక్కడికే కాదు, ఇక్కడ ఉండేది ఇక్కడ అయిపోద్ది, ఈ లైఫ్తో ముగించబడుతుంది. కానీ దేవుడిచ్చే ఆశీర్వాదం, దేవుడిచ్చే వారసత్వంగా నీకు దేవుడు ఇవ్వాలనుకున్న ఆత్మ సంబంధమైన ప్రతి దీవెన నిత్య రాజ్యములో ఆయనతో పాటు యుగ యుగాలు ఉండే, ఆయనతో పాటు ఏలే ఆ మహాభాగ్యము అది నిత్యం ఉండేదండి. దాన్ని స్వతంత్రించుకున్నావా నువ్వు? దాని కొరకు పోరాడుతా ఉన్నావా? సెలోపెహాదు కుమార్తెలు వాగ్దాన దేశంలో మాకు కూడా ఉండాలి స్వాస్థ్యం, మంచి ఆశ, దాని కొరకు నిలబడ్డారు, దాని కొరకు అడిగారు, దాన్ని పొందుకున్నారు.